అందరికీ అందరికీ నమస్కారం. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో నాకు ఈ ఈ పదవి దక్కింది. నాకు కాకినాడ జిల్లా YSRCP యువజన విభాగం ప్రధాన కార్యదర్శి ఇవ్వడం జరిగింది. మా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ వరపూడి సుబ్బారావు గారు దివ్యమైన ఆశీస్సులతో నాకు ఈ పదవి నాకు రావడం, ఆయనే నా వంతు కృషి చేసి నాకు ఇప్పించారు. నేను నా వంతు పార్టీకి కృషి చేసి దీనంత ఇంకా రెట్టింపుగా రెండు వేల ఇరవై నాలుగులో విజయటంకా మోగించి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరపూడి సుబ్బారావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని.
ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందినటువంటి మా యువ యువనాయకుడు మరి బుద్ధా గణేష్ గారికి జిల్లా యువజన కార్యదర్శి ఇవ్వడం చాలా సంతోషం. YSRCP తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆ విధ మరి ఆ యొక్క జిల్లా కార్యదర్శి ఇచ్చినందుకు గాను మరి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీ వరుపుల సుబ్బారావు గారిని మరి భారీ ర్యాలీతో వచ్చి మరి బుద్ధా గణేష్ గారు యువజన విభాగం యూత్ అందరూ కూడా కలవడం జరిగింది. మరి దానికి మేము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. మరి ప్రాంతాలకి అతీతంగా బుద్ధా గణేష్ గారు మాకు టచ్లో ఉంటూ ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా మాకు అన్ని విషయాల్లోనూ కూడా మరి ఒక స్నేహితుడిగా, యూత్ సభ్యుడిగా మాకు సహకరిస్తున్నందుకు వారికి మా యూత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.